నమస్కారం, VFM NEWS కి స్వాగతం.
అక్టోబర్ విప్లవ సంబరాలు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్లో రష్యాలో వచ్చిన విప్లవం ఈనాటికి ప్రపంచ ప్రజలకి ఆదర్శంగా ఉంది. అది డెబ్బై సంవత్సరాల తర్వాత వ్యవస్థ కూలిపోయినప్పటికీ పెట్టుబడిదారీ విధానం యొక్క దుర్లక్షణాలు చూసిన తర్వాత ప్రపంచం అంతా మళ్ళీ సోషలిజం కావాలని కోరుకుంటున్నారు. ఈరోజు అమెరికాలో సైతం యాభై శాతం పైగా ఈరోజు సోషలిజాన్ని నమ్ముతున్నారు. ఈ మధ్య జరిగిన న్యూయార్క్ ఎన్నికల్లో ఒక సోషలిస్టు మేయర్గా గెలిచి గెలిచాడంటే అమెరికా గుండెల్లోనే సోషలిజం ఏ రకంగా పెరుగుతుందని చెప్పేసి మనకు స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు ప్రజలకి తిండి, అలాగే బట్ట, ఇల్లు, పెన్షను, ఉపాధి, విద్య, వైద్యం ఇవన్నీ హక్కులుగా రావాలంటే సోషలిజంలో మార్గం తప్ప ఇంకోటి లేదు. భారతదేశంలో కూడా అటువంటి సోషలిజాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పెట్టుబడిదారీ విధానం ప్రపంచాన్ని తీవ్రమైన సంక్షోభంలో నెట్టిన నేపథ్యంలో సోషలిజం యొక్క అవసరం గురించి ప్రచారం చేయడానికి దేశవ్యాప్తంగా మార్క్సిస్ట్ పార్టీ సోషలిజాన్ని, అలాగే అక్టోబర్ విప్లవాన్ని, దాని యొక్క గొప్పతనాన్ని ప్రజలకు విప్పి చెప్పడం కోసం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈ రకంగా ప్రజలను మళ్ళీ మరొక వైపు మరొకసారి సోషలిజం వైపుకు చూసేట్టుగా ఈరోజు ప్రజల్లోకి మేము వెళ్ళదలుచుకున్నాం. ఈ కార్యక్రమం అందులో భాగంగా జరుగుతున్నది.